ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటుంది ఈమె కవిత, గుంపు మేస్త్రికి అనుకూలంగా గుంట నక్క, ఆ నక్కను అనుసరిస్తూ గుంతలో పడ్డ కేటీఆర్.
అమ్మ ఇద్దరు నడుస్తుందా ఈమె?
గుంపు మేస్త్రి అని ఇటు కాంగ్రెస్ అంటుంది, అటు హరీష్ రావు అంటుంది, బిర్రిగానే ఉంది.
అమ్మ అయితే ఇక మనసులో బిర్రగానే ఉంది తాత, ఏదో ఏదో ఉంది బిర్ర.
అయితే బీఆర్ఎస్ హయాంలో ఎక్స్కు టెండర్లు వేయలేదా, ఎక్సెస్కు అంటే ఎక్కువకు టెండర్లు వేయలేదా అంటుంది.
ఆ, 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 ఆ.
గుంట నక్క వాటాలు తేలకనే అలా మాట్లాడుతున్నారు, పెద్ద చేపకు లాభం కోసమే గుంట నక్క కుట్రలు.
అమ్మో. ఆ,
అంటే ఇప్పుడు ఈ గుంట నక్కకు లాభం జరగలేదంటే గతంలో వీళ్ళే ఉండే వీళ్ళే చేసుకునే అన్ని, ఓన్లీ కుటుంబమే చేసుకునే.
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇదే విషయానికి వస్తే ఈ వార్త ఇంట్లో తీసుకుంటే
అంతేనా? ఆ. ఇంకెలా పోతున్నావు?
ఇంట్లోకి వస్తే స్వేచ్ఛలకు వస్తే ఇక్కడ గుంటనక్క ఎవరు అంటే ఇగో అన్ని టెండర్లపై విచారణ జరపాలి, Singareni OB work solar power plants టెండర్లన్నీ రద్దు చేయాలి, ప్రతి నెల మెడికల్ బోర్డులు నిర్వహించాలి, వారసత్వ ఉద్యోగాలు కల్పించాలి.
ఆ,
మరి 10 సంవత్సరాలు వీళ్ళే ఉండే అప్పుడు వారసత్వ ఉద్యోగాలు ఎందుకు కల్పించాలి?
ఆ,
ఎంతోమంది ఎంటబడి అడుగుదా ఉండే, మా నాయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటాడట, మాకు ఉద్యోగం కల్పించురు అంటే కూడా పట్టించుకోలే అప్పుడు.
ఆ. ఉమ్.
ఇప్పుడేం వారసత్వ ఉద్యోగాలు కల్పించాలని మాట్లాడుతున్నాడు.
ఆ. ఇప్పుడు ఇప్పుడు ఉరుంపాటు పట్టిండు అంటే ఇప్పుడు జనాలకు అర్థమవుతుందా మరి?
అర్థమవుతుంది.
ఆ.
లేదంటే వేల మందితో సింగరేణి భవన్ ముట్టడిస్తాం, నిరాకరించిన కంపెనీల మెయిల్స్ ఫిర్యాదులపై శ్వేతపత్రం విడుదల చేయాలి.
ఏయ్!
మరి గతంలో మీరు కూడా విడుదల చేయాలిగా, మరి ఏడ విడుదల చేసిర్రు?
అవు ఇప్పుడు ముందరలాగా చక్కగా పోతుంది, వెనకలాగా చక్కగా పోతుంది అనేది అందరు జనాలకు ఎరికే మరి.
మరి సగపోతుంది. ఇప్పుడు గతంలో నువ్వు విడుదల చేయవైతే శ్వేతపత్రాలు, నువ్వు ఇప్పుడు అడగడానికి నీకు హక్కులు ఎక్కడి?
ఆ.
ఆ రైట్స్ లేవు నీకు.
ఉమ్.
నువ్వు గతంలో నువ్వు చేసి నువ్వు సొక్కం శుద్ధపూసమని నువ్వు నిరూపించుకున్నప్పుడు నువ్వు అడగడానికి నీకు హక్కులు ఉంటాయి.
ఊహు. ఆ.
నువ్వు చేసినే లంగ పనులు, మళ్ళా నువ్వు ఇతరులను ఎట్లా ప్రశ్నిస్తావు?
అయితే అమ్మా, అయితే కోడలికి బుద్ధి చెప్పి అత్త ఏదో చేసినట్టు.
తప్పు కదా అది. అట్లా అయితే టెండర్ నిబంధనలు మార్చినప్పుడు పెట్టిన మీటింగ్ మినిట్స్ బయట పెట్టాలి.
ఓ. ఆ.
బట్టికి చిత్తశుద్ధి ఉంటే బొగ్గు కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో విచారణ కోరాలి.
ఉమ్.
సింగరేణి కార్మికుల కష్టార్జితాన్ని కాపాడే వరకు మేము వదిలిపెట్టాం.
ఏయ్!
బా అయితే
మరి సామి కోళ్ళాగా మొత్తం మన ఇట్లా బుస కొడుతుందిగా, తాసువాన్ తరిగినట్టు తరుగుతుందిగా కోళ్ళాగా.
ఇప్పుడు అదే టెండర్ నిబంధనలు మార్చినప్పుడు ఇది పెడతారు కదా మీటింగ్స్ మినిట్స్ కూడా బయట పెట్టాలట.
ఆ, ఆ.
అయితే వీళ్ళేమో ఏం చేయలే గతంలో, అటువంటి అసలు వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు కూడా జనాలకు ఏం తెలియకపోతుండే.
అమ్మో. ఆ. బా.
ఇప్పుడేమో ఇవన్నీ బయట అడుగుతున్నారు.
ఉమ్.
ఈయన అడుగుతున్న దానికి ఈయనకు ఏమవుతుందో మరి
మర్దలేనా?
మరదలేనా?
సొంత మేన మర్దలేనా?
ఇక మనం ఏమన్నంటే లేని పంచాయతీ అని మనం మేనమరదలేగా.
ఏ మామ బిడ్డేనా? ఆ.
అయితే ఏమేమంటుందంటే,
ఆ.
అయితే నిన్న మొన్న ఏం చేశారంటే సృజన్ రెడ్డికి కాంట్రాక్ట్ ఇచ్చిర్రు అని చెప్పేసి గత్తర గాయ గత్తర చేస్తుర్రు.
అవు అవు, ఆయన ఎవరో ఉండే వాళ్ళు బామ్మర్ది.
సూదిని సృజన్ రెడ్డి అని చెప్పేసి మన రేవంత్ గారికి బంధువు అని చెప్పేసి అంటున్నారు.
అలా బామ్మర్దారగా.
అంటున్నారు. సరే అదేంది అయితే సృజన్ రెడ్డికి కాంట్రాక్ట్ ఇచ్చిందే గుంటనక్క.
గుంటనక్క.
ఓ అమ్మా, దెబ్బ బలపెట్టిందిగా మేనమరదలు సూజి.
కానీ కొడితే కౌంటర్ ఇట్లా కొట్టాలి.
బా,
ఇటు కాంగ్రెస్ను కొడుతుంది, ఇటు వీళ్ళని కొడుతుంది.
ఇప్పుడు ఈయన ఇప్పుడు బాబాని గుంటలాగా చేసిందా?
గుంటనక్క చేసింది. సరే, ఇప్పుడు ఈమె మరి 10 సంవత్సరాలకు నోరు తెరవలేక మరి ఈమె మరి అప్పుడు ఉండాలి, అప్పుడు కూడా ఈమె అనాల్సిండే.
అనవలసింది అప్పుడే మంచో చెడ్డ ఆయలే అంటే జనాలు కూడా అమ్మా కవిత కరెక్టే అని.
సరే, ఇప్పుడు మనం జనాల తరపున ఉండి మనం ప్రశ్నిస్తున్నాం అనుకో, మరి 10 సంవత్సరాలు కూడా అక్క మీరే అధికారంలో ఉంటారు, అయ్యాలనే కొట్లాడి బయటకు వచ్చేది ఉండే.
అవును అవు అంటారు, ఊరికి ఇవ్వలే అంటారు ఆ మాట.
మరి అయ్యాల కొట్లాడి బయటకు వచ్చింటే బాగుండే, ఇవాళ అన్ని ప్రశ్నలకు బాగుంటుండే.
బడికి పోయే గుడపోడ కూడా అంటారు ఆ మాట. మరి ఇవాళ భాగవతం మీద బయట ఇస్తున్నావు అమ్మ, మరి ఆనాడకమే నీ తెలివి అనరా?
ఏమంటారంటే నన్ను నోరు మెదపనీయలే, నన్ను నోరు తెరవనీయలేదు, నాకు ఒక మంత్రి పదవి కూడా నేను తీసుకునే అంత లేకుండా చేసిర్రు
ఏ అనకని బయటకు వచ్చినాక ఇప్పుడు అన్నీ ఆదికొస్తున్నాయి.
ఇక అంటుంది.
ఏ రూపాయసా నీ నువ్వంతకేమో.
ఇక అయితే సరే నేను అంతకే ఉన్నా కానీ ఇక ఒక్కసారి ఈమె ఏమంటుందంటే బీఆర్ఎస్లో ఉంటూ కేసీఆర్కు ద్రోహం చేస్తున్నారు, 2014 నుంచి విచారణ జరపాలని అడగడం ఏంటి? 2014 నుంచి విచారణ జరపాలని ఈయన అడుగుతున్నాడు. ఆ 2000 నుంచి ఏమేమి అవకతవకలు జరిగినాయో ఈయనకు అన్ని తెలుసు, వీళ్ళకి తెలుసు. మరి 2014 నుంచి విచారణ జరపాలంటే బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు అధినాయకునికే వస్తుందిగా, అంటే బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి దాన్ని దిగజారుస్తుందుకే కదా నీ ప్లాన్ అంతా అని చెప్పేసి ఏమంటుంది.
అవు.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన విచారణ చేయమని అడిగినట్టే కదా. పాపం కేటీఆర్ కూడా అదే ట్రాప్లో పడి ఏదేదో మాట్లాడుతున్నాడు. సింగరేణిలో కాంగ్రెస్ వాటాలు తేలలేదని అంటున్నారు. అసలు గుంటనక్క వాటాలే తేలలేదు, అందుకే లేనిపోని మాటలు ఈ గుంటనక్కకు.
అమ్మ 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 అమ్మ, ఈ బావకు ఈ మరదలకు ఏమి ఇంత వింత పిరుగైనా పంచాలి.
కానీ వీళ్ళిద్దరి మధ్యలో చూస్తే ఈమె అన్న ప్రతి మాట వీళ్ళిద్దరి మధ్యలోనే, మిగతా మాటలు పక్కన పెడితే వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న ఫైట్ల ఈమె మాట్లాడిన ప్రతి మాట 100కి 100% నిజం. ప్రతిదీ విత్ ఎవిడెన్స్ విత్ పేపర్తోనూ వస్తున్నది.
ఏమా ఇప్పుడు పసి వచ్చిందా?
ఈమె పసి పట్టింది ప్రతిదీ విత్ ఎవిడెన్స్తోనే వస్తున్నది. ఏది కావాలంటే అది తీసుకొని వస్తుంది, విత్ పేపర్తోనే వస్తున్నది.
ఇప్పుడు నువ్వు అన్నట్టు అన్నకైతే చెల్లి తెలుగు కాలం ఉన్నట్టుంది కదా.
చాలా స్ట్రాంగ్ ఉన్నది. ఈయనైతే ఏదైతే అబద్ధాలు చెప్తున్నాడో ఈయన అబద్ధాలు చెప్పి ఆ పార్టీని నీరు గార్పిచ్చేసి బీఆర్ఎస్ని ఈయన చేతిలోకి తీసుకుందామని ఈయన ప్లాన్ వేస్తుండు.
ఓహో.
ఈమె ఏం చేస్తుందంటే, అరే అన్నా రామా నీ దండం పెడతారా నాయన, అది గుంటనక్క రక్త పెంజరా, అది చాలా డేంజరు, నమ్మురా, పార్టీని ఆగం చేస్తుండు అని చెప్పి చెప్తున్నా కానీ వింటలేడు. అందుకనే పాపం కేటీఆర్ కూడా అదే ట్రాప్లో పడి ఏదేదో మాట్లాడుతున్నారు అని అంటుంది.
మైకం, కొంత మైకం.
మైకంలా మునిగిపోయింది. ఇప్పుడు ఎట్లా అంటే
ఇప్పుడు నేను ఒక మాట చెప్పనా, ఊర్లలో కూడా ఎట్లుంటుంది అంటే మీరంగా బుడ్డ బుడ్డ మాటలు మాట్లాడతారు. నాయన అయ్యో నువ్వు జ్వరం వచ్చిందా, ఏ గో తీసుకురా పోరా నాయన జ్వరం వచ్చింది అని ఇట్లా చేతులు మంచి ఇట్లా మసాజ్ చేసుడు, కాళ్ళు వేసుకుడు, మా నాయన ఎట్టుండే ఎంతో ముద్దుకుంటే మా నాయన అంటే ఇట్లా బుడ్డ బుడ్డ మాటలు చేసి ప్రేమని గుంజుకుంటారు వాళ్ళు.
ముంచుకుంటారు.
ఇక కొందరు ఏమో కడుపులో ప్రేమ ఉంటుంది కానీ కన్నడగా మాట్లాడతారు. మాట్లాడే వరకల్లే అది
కానీ మరి చాలా సార్లు సందర్భాలలో కూడా కేసీఆర్ పెద్ద మనిషి చెప్పిండు, నీకు కొడుకు కూతురు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఇట్లా ఎవరంటే నీకు ఎక్కువ ఇష్టము అంటే కూడా ఆయన ఒకనొక సందర్భంలో నాకు ఆల్వేస్ నాకు నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పిండు, చాలాసార్లు చెప్పిండు.
చెప్పిండా?
నాకు ఎప్పుడు నాకు నా కూతురు అంటే చాలా ఎక్కువ ఇష్టం, కొంచెం ఎక్కువ ఉంటుంది ఇష్టం అని కూడా చెప్పిండు.
అది ఉండదు.
ఆ ఎక్కువ ఉన్న ఇష్టాన్ని మరి పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేసిండు? అది కూడా దొంగ ఇష్టమేనా? దొంగ దీక్ష లెక్కనేనా ఆ ఇష్టం కూడా?
ఏమో తాత, ఎక్కడ ఈ సంసారమే ఎక్కడ అర్థమవుతలేదు.
ఎక్కడ అర్థమైతలేదు. కానీ హరీష్ రావుకు మాత్రం గట్టిగా ఏమంటారుగా మన భాషలో అంటే గలీజ్ అవుతుంది, కానీ గట్టిగా కౌంటర్ కొడుతున్నది. గట్టిగా అంటే ప్రతిదీ వాస్తవం బయటికి చూపిస్తున్నది అంటే కవిత మట్టసంగా గట్టి కొడుతుంది.
మట్ట సంగ
ఆ అబద్ధాలు అవి అబద్ధాలు అని చెప్పేసి విత్ ఎవిడెన్స్తో వచ్చి కవిత చూపిస్తున్నది.
అంటే
కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పుర్రి బీఆర్ఎస్ వాళ్ళు, మీకు చెప్తున్నాము. కవిత ఏదైతే చెప్తున్నదో ఆరోపణలు అనుకోర్రి, ప్రశ్నలు అనుకోర్రి, మీకు నచ్చినట్టు అనుకోర్రి, ఆమె అడిగిన దానికి మీకు దమ్ముంటే మీరు ఆన్సర్ ఇయ్యిర్రి. నిజంగా మీరు మొగోళ్ళు అయితే ఆన్సర్ ఇయ్యిర్రి, కానీ కవిత చెప్పిన దానికే ఆన్సర్ ఇయ్యిర్రి.
ఏ అందరిని కలుపుతున్నట్టు ఒక పైన బురద పూసుకొని అన్ని కలిపినట్టు ఆయనకే ఆడ కవితమ్మ బాధకే చెప్పరాదు.
బీఆర్ఎస్ వాళ్ళకి చెప్తున్నా, ఇప్పుడు ఆయన చేతుల్లోనే ఉన్నది తాళం చేయి అంతా హరీష్ రావు చేతుల్లో ఉన్నది.
మరి ఆయనకే చెప్పు.
హరీష్ రావు కవిత ఏదైతే ప్రశ్నలు వేస్తుందో, మీ గురించి నిజాలు బయట పెడుతుందో, మీకు దమ్ముంటే, మీకు చేతనైతే, మీరు మగాళ్ళైతే ఆమె అడిగిన దానికి మీరు జవాబు చెప్పుర్రి, నిజంగా మీరు గెలిచినట్టే పో, అంతే.
ఏయ్ వాళ్ళకి మరి.